నిన్న భూటాన్ చేరుకున్నారు. అనుకున్న షెడ్యూల్ కంటే కొంచెం లేట్ అయింది. కొన్ని సాంకేతిక సమస్యల వల్ల మోదీ భూటాన్ చేరుకోవడంలో ఆలస్యమైంది. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఆయన భూటాన్ చేరుకున్నారు. భూటాన్ రాజు సాదరంగా స్వాగతం పలికారు ప్రధాని మోదీకి. ఒక రకంగా చెప్పాలంటే భావోద్వేగానికి గురయ్యారు ఆయన. ఎయిర్పోర్ట్లోనే విమానం దగ్గర ఆయన్ని ఆహ్వానం పలుకుతూ. అంతేకాదు, మోదీకి Order of the Druk Gyalpo అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు. ఆ భూటాన్కి సంబంధించి భూటాన్ రాజు మోదీకి బహుకరించారు. భూటాన్ అభివృద్ధికి భారత్ బాసటగా నిలుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భరోసా ఇచ్చారు. వచ్చే 5 ఏళ్లలో ఆ దేశానికి 10,000 కోట్ల రూపాయల సాయం అందించనున్నట్లుగా ప్రకటించారు. ఇరు దేశాల ప్రజల మధ్య ఉన్న సాన్నిహిత్యమై ద్వైపాక్షిక బంధానికి విలక్షణమైనదిగా మారుస్తోందని వ్యాఖ్యానించారు. 2 రోజుల పర్యటన నిమిత్తం ఆయన శుక్రవారం భూటాన్ వెళ్లారు. ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి ఆర్డర్ ఆఫ్ the Druk గ్యాల్పోను స్వీకరించారు. ఈ అవార్డును అందుకున్న తొలి విదేశీ ప్రభుత్వాధినేత, ఇది లైన్ పెట్టుకోండి, ఈ అవార్డును అందుకున్న తొలి విదేశీ ప్రభుత్వాధినేత మోదీయే కావడం గమనార్హం. తాజా పర్యటనలో భాగంగా భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నమ్గ్యేల్ వాంగ్చుక్ ఆ దేశ ప్రధాని షెరింగ్ తోబ్గేలతో విడివిడిగా సమావేశమయ్యారు. భూటాన్ ప్రభుత్వ 13వ పంచవర్ష ప్రణాళికకు పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని, అందులో భాగంగా వచ్చే 5 ఏళ్లలో 10,000 కోట్ల రూపాయల సహాయం అందజేస్తామని చెప్పారు. నైబర్హుడ్ కంట్రీస్ని మనం చాలా చక్కగా ట్యాకిల్ చేస్తూ ఉన్నాం. ఇలాంటివి చేయటం వల్లే చైనాకి చాలా కంట్లో నలుసులా ఉంటుందన్నమాట. అర్థమైందా? ఇలాంటివి చేయటం వల్లే. ఇంతకుముందు మన భారత ప్రభుత్వాలు ఇలా వ్యవహరించేవి కావు. ఇప్పుడు ఇలా వ్యవహరించడం వల్ల ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేశాలు లైక్ అమెరికా, చైనా ఇవన్నీ మన మీద కంటగింపుగా ఉన్నాయి. ఎక్కడ దొరుకుతామో అదని దెబ్బ దెబ్బ వేసేద్దామని చూస్తూ ఉన్నాయి. ఇలాంటి వాటిని నేనేమంటానంటే పత్రికలు కూడా ఇటువంటి వార్తల్ని ఎక్కువగా హైలైట్ చేస్తే జనాలకి అవేర్నెస్ వస్తుంది. మన భారతదేశం అనుసరిస్తున్న విధానాల పట్ల అవగాహన కలుగుతుంది. విదేశాంగ విధానం అంటే ఏంటి ఇవన్నీ కూడా తెలియాలి కదా. కేవలం మనం మన యొక్క రాష్ట్రాల్లోనూ జిల్లాల్లోనూ గ్రామాల్లోనూ కొట్టుకోవడం కాదు కదా. ఓవరాల్గా దేశంగా ఏం చేస్తుంది, ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయి, విదేశాంగ శాఖ అంటే ఏమిటి, కొన్ని కొన్ని బేసిక్ సమాచారం ప్రతి ఒక్కరికి తెలిసేలాగా మీడియా వ్యవహరిస్తే, మీడియా ఎడ్యుకేట్ చేస్తే పుణ్యం ఉంటుంది. కానీ అది చేయదు. చూడండి, ఎంత ప్రధానమైన వార్తని తీసుకువెళ్ళి మూలపడేశారు. ఏమంటే ఇప్పుడు ఎన్నికల్లో ఎక్కడ మోదీకి ప్లస్ అయిపోద్ది అని చెప్పేసి. అసలు మోదీని రెండు రకాలుగా చూడాలి. అవసరమైనప్పుడు మాత్రమే భాజపాకు సంబంధించిన వ్యక్తి, తర్వాత అంతా ఆయన భారత ప్రధాని. ఆయన గౌరవం ఇస్తే మన దేశానికి గౌరవం వచ్చినట్లే. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.